Hi friends, welcome to God is great seventy త్రీకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఈ రాశులకు చెందిన వారు తాబేలు ఉంగరాన్ని ధరిస్తే నష్టమే. తాబేలు ఉంగరం ధరిస్తే అదృష్టమని మనకు తెలిసిందే, కానీ అందరూ ఈ ఉంగరాన్ని ధరించకూడదు. కేవలం కొందరు మాత్రమే ఈ తాబేలు ఉంగరాన్ని ధరించాలి. జ్యోతిష్యం ప్రకారం నాలుగు రాసులకు చెందిన వారు తాబేలు ఉంగరాన్ని ధరించవద్దని పండితులు హెచ్చరిస్తున్నారు. తాబేలు ఉంగరాన్ని ధరించడం వల్ల ఎలాంటి లాభాలు కలుగుతాయి? ఏ రాసులకు చెందిన వారు తాబేలు ఉంగరాన్ని ధరించవద్దు, ఎందుకు ధరించవద్దో తెలుసుకుందాం. ధరిస్తే ఎలాంటి సమస్యలకు వారు ఎదుర్కోవలసి వస్తుందో తెలుసుకుందాం. తాబేలు నీటిలో నివసించే జంతువు. తాబేలును శుభప్రదంగా భావిస్తారు. తాబేలు అదృష్టాన్ని, సంపదను, ఆరోగ్యాన్ని పెంచుతుందని విశ్వసిస్తారు. తాబేలు ఉంగరాన్ని ధరించే వ్యక్తి ఎల్లప్పుడూ సంతోషంగా, సానుకూలతతో ఉండాలని శాస్త్రంలో స్పష్టంగా చెప్పబడింది. పురాణాల ప్రకారం విష్ణువుకున్న పది అవతారాల్లో కూర్మావతారం కూడా ఒకటి. లక్ష్మీదేవి నీటి నుంచి పుట్టింది కాబట్టి లక్ష్మీదేవిని కొలిస్తే ధనప్రాప్తి కలుగుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే తాబేలు ఉంగరాన్ని ధరించిన వారు కూడా జీవితంలో విజయాన్ని సాధిస్తారు. కానీ తాబేలు ఉంగరాన్ని ఇష్టం వచ్చినట్టు ధరించకూడదు. తాబేలు ఉంగరాన్ని ధరించేటప్పుడు కొన్ని తప్పులను అస్సలు చేయకూడదు. తాబేలు ఉంగరం ధరించడం వల్ల వ్యక్తి యొక్క జీవితంలో సానుకూల మార్పులు వస్తాయని పురాతన కాలం నుంచి నమ్ముతూ వస్తున్నారు. ఇది చాలా సున్నితమైన విషయం కాబట్టి తాబేలు ఉంగరాన్ని ధరించేటప్పుడు, కొనుగోలు చేసేటప్పుడు నియమాలు పాటించడం చాలా అవసరం. తాబేలు ఉంగరాన్ని ఎప్పుడూ కుడి చేతికి మాత్రమే ధరించాలి. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించి ఆమె అనుగ్రహం పొందే రోజు కాబట్టి అదే రోజు తాబేలు ఉంగరాన్ని కొనుగోలు చేసి ధరించాలి. తాబేలు ఉంగరాన్ని ధరించినప్పుడు దాని ముఖం మనకు ఎదురుగా ఉండాలి, వ్యతిరేక దిశలో ఉండకూడదు. అలా ఉంటే మనకు అశుభ ఫలితాలను ఇస్తుంది. తాబేలు ఉంగరాన్ని ధరించే ముందు దాన్ని పచ్చి పాలలో కొన్ని నిమిషాలు నానబెట్టాలి. ఉంగరాన్ని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజించాలి. పదే పదే ఉంగరాన్ని తీయటం కూడా మంచిది కాదు. ఉంగరాన్ని ధరించడం వల్ల దైవిక శక్తి వస్తుందని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. ఎవరైతే తాబేలు ఉంగరాన్ని ధరిస్తారో వారికి సంపద, శ్రేయస్సు లభిస్తుంది. వ్యాపారంలో నష్టపోతే ఈ ఉంగరాన్ని ధరించడం వల్ల చాలా లాభాలను పొందుతారు. విష్ణువు లక్ష్మీదేవికి తాబేలు దగ్గరి సంబంధం కావడం వల్ల ఈ ఉంగరాన్ని ధరిస్తే సంపద ప్రాప్తి లభిస్తుంది. ఈ ఉంగరం మకర రాశి వారికి శుభప్రదంగా చెప్పబడుతుంది. తాబేలు ప్రతి మనిషి ఇంట్లో పెట్టుకుంటే కూడా అన్ని దోషాలు తొలగిపోతాయి. సుఖమైన జీవితాన్ని పొందుతారు. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు కూడా తాబేలు ఉంగరం ధరిస్తే ఉపశమనం పొందినట్టు చాలా సంఘటనలు ఉన్నాయి. మేషరాశి వారు తాబేలు ఉంగరాన్ని ధరించకూడదు. మేషానికి అధిపతి అంగారకుడు కాబట్టి మంచిది కాదని చెబుతున్నారు. కన్యారాశి వారు కూడా తాబేలు ఉంగరాన్ని ధరించకూడదు. తాబేలుకు అధిపతి బుధుడు కాబట్టి ఈ రాశి వారు కూడా తాబేలు ఉంగరాన్ని ధరించవద్దు. వృశ్చిక రాశి వారు కూడా తాబేలు ఉంగరాన్ని ధరించవద్దు. ఈ రాశికి అధిపతి అంగారకుడు కాబట్టి వద్దని శాస్త్రం చెబుతోంది. మీనరాశి వారు మరిచిపోయి కూడా తాబేలు ఉంగరాన్ని ధరించకూడదు. తాబేలు నాలుగు కాళ్ళు ధర్మ, అర్థ, మోక్ష, కామానికి ప్రతీకగా చెబుతారు. ఈ ఉంగరాన్ని ధరించడం వల్ల ఆత్మవిశ్వాసం, మనోబలం పెరుగుతుంది. ఇదే సమయంలో ఆర్థిక శ్రేయస్సు కూడా పెరుగుతుంది. తాబేలు ఉంగరాన్ని పెట్టుకుంటే జీవితంలో విజయాన్ని అందుకుంటారు. తాబేలు ఉంగరాన్ని ధరించడం వలన వ్యక్తి యొక్క జీవితంలో చక్కని మార్పులు చోటు చేసుకుంటాయి. తాబేలు ఉంగరాన్ని పెట్టుకునేటప్పుడు మధ్య వేలుకు గాని చూపుడు వేలుకు గాని పెట్టుకోవాలి. పైగా ఎప్పుడు కుడి చేతికి మాత్రమే పెట్టుకోవాలి. తాబేలు ముఖం మనకు ఎదురుగా ఉండాలి, వ్యతిరేక దిశలో ఉండకూడదు. మీరు అప్పుల్లో కూరుకుపోయారా? అయితే ఈ ఉంగరం ధరిస్తే కష్టాలు పరారు. వాస్తు ప్రకారం తాబేలు ఉంగరం ధరించడం వల్ల కెరీర్లో సక్సెస్ సాధించడంతో పాటు జీవితంలో సుఖ సంతోషాలు పెరుగుతాయని చాలామంది నమ్ముతుంటారు. సుఖ సంతోషాలు పెరుగుతాయని చాలామంది నమ్మకమే కాకుండా ముఖ్యంగా జ్యోతిషం గురించి అవగాహన ఉన్నవారికి తాబేలు గురించి ప్రత్యేకంగా వివరించాల్సిన పని లేదు. తాబేలు ఉంగరాన్ని ధరించడం వల్ల ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యల గురించి విముక్తి లభిస్తుంది. తాబేలు ఉంగరం ధరిస్తే కలిగే ప్రయోజనాలు ఏమిటంటే, తాబేలు ఉంగరం ధరిస్తే దురదృష్టం నుంచి విముక్తి లభిస్తుంది. ఈ ఉంగరం ధరించిన వారిపై ధనలక్ష్మి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. వారి జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. కాబట్టి తాబేలు ఉంగరాన్ని ఎప్పుడు పడితే అప్పుడు ధరించకూడదు. తాబేలు ఉంగరాన్ని ధరిస్తే సంపదకు మార్గం అని చాలామంది నమ్ముతుంటారు. పురాణాల ప్రకారం తాబేలు విష్ణుమూర్తి కూర్మావతారంగా చెబుతుంటారు. లక్ష్మీదేవికి సముద్ర మదనం సమయంలో కనిపిస్తుంది. అందుకే చాలా తాబేలు ఉంగరాన్ని ధరించడం వల్ల ఎన్నో ప్రయోజనాలు పొందవచ్చు. చాలామందికి తాబేలు ఉంగరాన్ని ఎలా ధరించాలో అవగాహన ఉండదు. ఇష్టం వచ్చినట్లుగా ధరిస్తుంటారు. తాబేలు ఉంగరాన్ని ధరించడానికి పాటించాల్సిన నియమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. వాస్తు శాస్త్రం ప్రకారం తాబేలు ఉంగరాన్ని ధరించడం వల్ల ప్రతికూలత తొలగిపోతుంది, చుట్టూ సానుకూల శక్తిని సృష్టిస్తుంది.
తాబేలు లక్ష్మీదేవికి చిహ్నంగా పరిగణిస్తారు కాబట్టి తాబేలు ఉంగరాన్ని ధరించడం వల్ల ఇంట్లో సంపద, ఆనందం, శ్రేయస్సు లభిస్తాయని నమ్ముతారు. తాబేలు ఉంగరాన్ని ధరించే ఏ వ్యక్తి అయినా సరే తన జీవితంలో అన్ని రకాల సౌకర్యాలను, సంపదను పొందుతారని నమ్ముతుంటారు. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, తాబేలు శాంతి, సహనానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. ఈ ఉంగరాన్ని ధరించిన వ్యక్తి శాంతి సహనంతో ఉంటారు. తాబేలు ఉంగరాన్ని ఎలా ధరించాలి? బంగారు తాబేలు కంటే వెండితో తయారు చేసిన తాబేలు ఉంగరాన్ని ధరించడం వల్ల సానుకూల ఫలితాలు లభిస్తాయి. అదేవిధంగా ఈ ఉంగరాన్ని కుడి చేతికి వేళ్లకు మాత్రమే ధరించాలి. ఎడమ చేతికి ఎట్టి పరిస్థితుల్లో ధరించకూడదు. ఒకవేళ ధరించినా ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఈ ఉంగరాన్ని కుడి చేతి చూపుడు వేలు లేదంటే మధ్య వేలుకు మాత్రమే ధరించాలి. ఉంగరం ధరించేటప్పుడు దాని తల మీకు ఎదురుగా ఉండాలని గుర్తుంచుకోండి. ఇలా అయితే ఎక్కువ డబ్బును ఆకర్షిస్తుంది. తాబేలు ముఖం బయటకు ఉన్నట్లయితే డబ్బు ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. తాబేలు ఉంగరాన్ని ధరించేటప్పుడు ఇవి తప్పనిసరి. ఈ ఉంగరాన్ని ధరించే ముందు దానిని పచ్చి పాలతో ముంచి గంగాజలంతో శుభ్రం చేయాలి. తర్వాత లక్ష్మీదేవి ముందు ఉంచాలి. లక్ష్మీదేవిని పూజించి శ్రీ మహాలక్ష్మి స్తోత్రాన్ని పఠించాలి. ఇలా చేసిన తర్వాత ఈ ఉంగరాన్ని ధరించాలి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహంతో తప్పకుండా ఐశ్వర్యం లభిస్తుంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.